ఫైనాన్షియల్గా కొన్నిసార్లు తప్పుడు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దీన్ని ఎలా సరి చేసుకోవాలి? Good question. నేను రాసిన money coach బుక్స్లో money quotes, మనీ కొటేషన్స్ రాశాను నేను. దాదాపు ఇప్పటికి 200 కొటేషన్స్ అయినాయి. అన్నీ కూడా ఒరిజినల్, నా ఓన్, నా ఎక్స్పీరియన్స్ నుంచి, నా దగ్గరకు వచ్చిన కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి, ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి, పార్టిసిపెంట్స్ దగ్గర నుంచి, ఇదిగో ఇలా మీరు క్వశ్చన్ అడుగుతున్నప్పుడు దీనిలోంచి నేను ఆ అనుభవాల నుంచి తీసుకుని రాసింది. అందులో ఒకనొక కోట్ ఏంటంటే, ఆర్థిక నిర్ణయాలు, I repeat, ఆర్థిక నిర్ణయాలు సరి అయినా లేక తప్పు అయినా, సరి అయినా తప్పు అయినా విషయాల మధ్య కాకుండా సరి అయిన సౌకర్యవంతమైన విషయాల మధ్య నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ప్రాబ్లం అదనమాట. అంటే మిగతా విషయాల్లో నిర్ణయాలు ఎలా ఉన్నా ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు సరైన నిర్ణయం తీసుకున్నావా తప్పుడు నిర్ణయం తీసుకున్నావా అనేది ఎక్కడా ఉండదండి. సరైన నిర్ణయం తప్పుడు నిర్ణయం అనేది ఉండదు అక్కడ. ఉండేదల్లా ఏమిట్రా అంటే సరైన నిర్ణయమా సౌకర్యవంతమైన నిర్ణయం. సరైన నిర్ణయం తీసుకోవడానికి సరైన నిర్ణయం ప్రతిసారి కూడా సౌకర్యవంతంగా ఉండదు. సౌకర్యవంతంగా ఉన్న ప్రతిదీ సరైన నిర్ణయం అవ్వదు. ఇక్కడ మనుషులు ఏం చేస్తారంటే ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ సౌకర్యాన్ని చూస్తారు. అది సరైందా కాదా, మనకు కావాల్సిన ఫలితాన్ని ఇస్తుందా లేదా అనేది ఆలోచించరు. అలా నిర్ణయం తీసుకుని సౌకర్యంగా ఉంది కాబట్టి ఇదే రైట్ అయి ఉంటుందని తీసేసుకుంటాం. పర్యవసానం అనుభవించేటప్పుడు ఇదిగో ఇలా ఇబ్బంది పడుతుంటాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. Let us say for suppose, ప్రతి వాళ్ళకి ఉంటుంది డెఫినెట్గా. మనకి appulu ఉన్నాయనుకోండి. appulu ఉన్నప్పుడు ఒక అప్పు మనం ఎవరికైతే బాకీ ఉన్నా ఆ వ్యక్తి వచ్చి ఇంట్లో కూర్చొని నా అప్పు ఎప్పుడు తీరుస్తావు అంటే ఎప్పుడు తీరుస్తావు అని అప్పుల వాళ్ళు వేధిస్తున్నారు. ఇది అందరికీ కూడా కామన్గా ఉండేటువంటి ఒకనొక ఇష్యూ. ఈ ఇష్యూ ఉన్నప్పుడు మనిషి ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి ఇక్కడ మనకి ఎదురుగా రెండు రకాల నిర్ణయం తీసుకోవచ్చు. ఒకటి, మన సంపాదనలోంచి మనం సంపాదించి వాళ్ళకి అప్పు తీర్చడం అనేది జరగట్లేదు. జరిగితే కనుక ఈ పాటికి మనం అప్పు తీర్చేది ఉండేవాడు. అప్పు తీర్చలేకపోతున్నాడు, మనకు ఉన్నటువంటి సంపాదన సరిపోవట్లేదు. సంపాదన సరిపోవట్లేదు కాబట్టి మనకున్న రెండు నిర్ణయాలు ఏంటంటే, ఒకటి ఏంటంటే ఈ సంపాదన పెంచుకోవడానికి కొంచెం శ్రమ అయినా సరే పార్ట్ టైం జాబో, బిజినెస్, లేదా ఇంకెక్స్ట్రా ఇన్వెస్ట్మెంటో అదో ఇదో ఏదో చేసి, లేదా దానికి కావాల్సిన స్కిల్స్ నేర్చుకునో, దానికి కావాల్సిన టాలెంట్ నేర్చుకునో, లేదా money management గురించి నాకులాంటి వాడి దగ్గరికి వెళ్ళి అది నేర్చుకునో, మొత్తానికి ఏదో ఒకటి నేర్చుకుని మనం దాని నుంచి బయటికి రావడం. అది శ్రమతో కూడుకుంది, అస్సలు సౌకర్యంగా ఉండదు. ఎందుకంటే హ్యాపీగా ఇంటికి వెళ్ళి సాయంత్రం ఆ జాబ్ అయిపోగానే ఇంటికి వెళ్ళి ఆ బనీను లుంగి కట్టేసుకుని, టీవీ రిమోట్ పట్టుకుని టీవీలో ఓటీటీలో సినిమాలు చూస్తూ, టీవీ సీరియల్ చూస్తూ, జబర్దస్త్ లాంటి ప్రోగ్రాములు చూస్తూ, ఐపీఎల్ లాంటి మ్యాచ్లు చూస్తూ, టైం పాస్ చేస్తూ ఎంజాయ్గా లైఫ్ ఉన్న వాళ్ళకి ఈ డబ్బులు సంపాదించడం కోసం ఎక్స్ట్రా పని చేయాలన్నా, ఎక్స్ట్రా నిర్ణయాలు తీసుకోవాలన్నా, లేదా ఎక్స్ట్రా శ్రమ పడాలన్నా, ఎక్స్ట్రా ఖర్చు పెట్టాలన్నా, నాకులాంటి వాడి దగ్గరికి వచ్చి కోర్సు చేరేటప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాలన్నా, ఇవన్నీ కూడా అసౌకర్యంగా ఉంటాయి, సౌకర్యవంతంగా ఉండవు.
వీటన్నిటికంటే ఏంటంటే పక్కన ఇంకోటి దగ్గర మళ్ళీ అప్పు తీసుకొచ్చి వీడికి అప్పు ఇవ్వటం, వీడికి అప్పు తీర్చడం అనేది సౌకర్యవంతంగా అనిపిస్తుంది. సౌకర్యవంతంగా అనిపించటమే కాకుండా అది సరైన నిర్ణయంగా కనిపిస్తుంది. రైట్? కాబట్టి ఏం చేస్తాడు, ఈ అప్లోడ్ రాగానే మళ్ళీ నెక్స్ట్ ఎవడు ఇస్తాడని వాడి దగ్గర తీసుకొచ్చి వీడికి ఇస్తారు. మళ్ళీ వాడు అడిగినప్పుడు ఇంకోటి దగ్గర తీసుకెళ్ళి వాడికి ఇస్తారు. ఇంకోటి అడిగినప్పుడు అట్లా రొటేషన్ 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 ఈ చక్రం తిప్పుతూ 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 ఈ చక్రం మొత్తం బిగుసుకుని అసలు ఒక్క ఈ సెంటీమీటర్ కూడా కదలకుండా టోటల్గా బేరింగ్స్ అన్ని టైట్ అయిపోయి ఇక ఇంచు కూడా కదలకుండా టైర్ ఆగిపోయే, వీల్ ఆగిపోయే టయానికి ఏం చేయాలో అర్థం కాని అగమ్యగోచర పరిస్థితుల్లో ఏం చేయాలో ఏం చేయాలో ఏం చేయాలని చెప్పి అప్పుడు ఆలోచించడం మొదలెడతారు. పోనీ అప్పటికైనా సరైన నిర్ణయం తీసుకుంటారా? తీసుకోరు. అప్పుడు కూడా సౌకర్యవంతమైన నిర్ణయమే తీసుకుంటారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే నాయుడు గారు, తప్పుడు నిర్ణయాలు కాదండి, మీరు తీసుకునే తప్పుడు నిర్ణయాలు కాదు, ఫైనాన్షియల్గా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందన్నారు. కొంచెం కరెక్షన్ చేస్తాను మిమ్మల్ని. అవి తప్పుడు నిర్ణయాలు కాదు, సౌకర్యవంతమైన నిర్ణయాలు. అంటే ఆ క్షణానికి ఆ నిర్ణయం మీకు సౌకర్యవంతంగా అనిపించింది కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నారు. అది సరైన నిర్ణయం కాకపోవడంతో పర్యవసానం అనుభవిస్తున్నారు. సో సరైన నిర్ణయం ఎప్పుడు సౌకర్యవంతంగా ఉండదండి. సౌకర్యవంతమైనది ఎప్పుడు కూడా సరైనది అయ్యి ఉండదు. సో సౌకర్యవంతమైన నిర్ణయం, సరైన నిర్ణయం, ఈ రెండింటి మధ్యలో తేడా తెలుసుకుని సరైన నిర్ణయం కనుక మీరు తీసుకుంటే మీరు అన్నటువంటి ఈ స్థితికి మీరు రారు. ఎలా సరి చేసుకోవాలి అంటే మళ్ళీ అందులోనే జవాబు ఉంది. మళ్ళీ ఇప్పుడైనా సరే, ఇప్పటికైనా సరే సరి అయిన నిర్ణయాలు తీసుకోవడం మొదలు పెడితేనే సరి అవుతుంది. మీరు సరి చేసుకోవడం ఎలా అని చెప్పి అడిగారు కాబట్టి that is the way. సరి అయిన నిర్ణయాలు తీసుకోవడం మొదలు పెట్టాలి ఇప్పటికైనా.